Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. పవిత్రమైనతిరుమలతిరుపతి దేవస్థానంలో గోవులపై ycpవిష రాజకీయానికి తెరలేపి రాక్షసానందం పొందుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రకు వైసీపీ నేతలు పాల్పడుతున్నారని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు టీడీపీ శ్రేణులు మీడియా సమావేశంలో ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా శంఖవరం మండల టీడీపీ అధ్యక్షుడు బుద్ధి రామారావు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు మాట్లాడుతూ టీటీడీ గోవుల మరణించాయంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సిబిఎన్ ఆర్మీ అధ్యక్షులు యాళ్ల జగదీష్, ఏలేశ్వరం మండల పార్టీ అధ్యక్షుడు సూతి అప్పలరాజు, కాకినాడ పార్లమెంటు ఉపాధ్యక్షులు కొమ్ముల కన్నబాబు, ఉత్తర కంచి సర్పంచ్ మంతెన వెంకటరమణ, బద్ది వెంకటరమణ, బద్ది రామకృష్ణ, సుబ్బారారెడ్డి, సాగర్, చైర్మన్ ఇళ్ల అప్పారావు, నాయకులు బొల్లు కొండబాబు, మదిన దొరబాబు, పోలిశెట్టి శ్రీనివాస్, బొల్లు చిన్నోడు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టీటీడీ బోర్డు మీద తిరుపతి మాజీ M L A, T T D ex chairman, Y S R C P నాయకులు భూమా కరుణాకర్ రెడ్డి ఒక గ్లోబల్ ప్రచారం, తప్పుడు ప్రచారాన్ని మేము సత్యప్రభ గారి ఆదేశాలతో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే, వీళ్ళు గతంలో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పుడు తిరుపతి దేవస్థానాన్ని మీద ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేశారో మనందరం చూస్తా ఉన్నాం. అవన్నీ తిరుపతి వెంకన్న బాబుతో పెట్టుకుంటే వాళ్ళ పరిస్థితి ఏమైందో కూడా చూశారు. అతను స్వతహాగా అతను క్రిస్టియన్. అది కాక ఈ కూటమి ప్రభుత్వం మీద ఎలాగోలాగ బురద జల్లాలనే ఉద్దేశం మీద గోశాల మీద అప్పుడు లేనిపోని గోవులకి ఎలా జరిగింది, గోవులు చనిపోతున్నాయి, పోస్ట్ మార్టం లేదు, అట్లా తిండి లేదు, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చెప్పి ప్రజల్ని కొంచెం తప్పుడు విధానాల్లోకి, తప్పుడు ఆలోచనలు నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలంత అమాయకులు కాదు. ఈ గోశాల నిమిత్తం, గోవుల నిమిత్తం, తిరుపతి దేవస్థానం నిమిత్తం ఇప్పుడు పరిపాలన ఎలా ఉందో తిరుపతి భక్తులు అందరికీ తెలుసు, సామాన్య ప్రజలు అందరికీ తెలుసు, గమనిస్తున్నారు. మీరు ఈ ఫేక్ ప్రచారాలు మానుకోకపోతే తీవ్రంగా మేము ప్రభుత్వం తీసుకునే చర్యలు ఉంటాయి. ఈ ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఫేక్ ప్రచారాలు, ఇది కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి ఏదోలాగా బురద జల్లి మళ్ళీ తిరిగి అధికారంలో రావడానికి చేసే ప్రయత్నాలు మాత్రమే. ఇది టీటీడీ భక్తులు ఎవరు కూడా, వెంకన్నబాబు భక్తులు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తిరుపతి గతంలో వీళ్ళు చేసినవి మన నిత్యాన్నదానం కావచ్చు, వెళ్ళి భక్తుల సౌకర్యాలు కావచ్చు, ఎంత ఘోరంగా ఎలా పెట్టారో ప్రజలందరూ చూస్తా చూసారు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు. అందుకనే తిరిగి వీళ్ళకి బుద్ధి చెప్పారు. ఇంకా మళ్ళీ తిరుపతి వెంకన్న బాబుని మళ్ళీ తిరుపతిలో వేలు పెడుతున్నారు. వేలు పెట్టి దీనికి దీనికి తగ్గ పనిష్మెంట్ ఖచ్చితంగా అనిపిస్తారు. ఈ టీటీడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గోవుల మీద శ్రద్ధ ఏంటన్నది మనం మనం చెప్పక్కర్లేదు. ఇప్పటికి పాతిక వేలు ఇరవై ఐదు వేలు గోశాల పెట్టారు. ఒక గోశాలకు రెండు లక్షలు. పశువుల దానాకి పశువుల దానాకి ఇరవై ఐదు వేలు, అది నీళ్లు తాగడానికి తొట్లు తొట్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు కూటమి ప్రభుత్వం ఇంత శ్రద్ధ తీసుకుంటే మీరు ఏదోలాగా రాజకీయ దురుద్దేశంతో ఇది ఈ చేయిస్తున్నట్టు కనపడుతుంది తప్పించి దీంట్లో వేరే ఉద్దేశం కనపడతలేదు. ఇదంతా ప్రజలు గమనించగలరని మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
మేరకు మరి ఈ కార్యక్రమం పత్తిపాడు తాలూకా పుష్ప సత్యప్రభు గారు ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి కారణం ఏంటంటే మరి మాజీ వైఎస్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ దేవస్థానం ప్రెసిడెంట్ కనుకుమార్ రెడ్డి మరి పిచ్చి ఎక్కడ మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు జగన్ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో ఒక్క గోశాల ఏమైనా కట్టి గో గో గోశాలకి మేత ఇవ్వడం కానీ లేదా నీటి తొట్లు కట్టడం కానీ జరిగిందా ఎక్కడైనా? వాడు దమ్ముంటే పబ్లిక్గా రమ్మనండి. ఇలా మా నాయకుడు లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు కూడా మొన్న అధికారం వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఇక సుమారు ఇరవై ఐదు నుంచి పాతిక వేలు తొట్టు ఒక్కొక్క గోశాలకి రెండు లక్షల రూపాయలు చొప్పున ఫ్రీగా టెన్ పర్సెంట్ ఇచ్చి ఒక ఎన్నో స్కీములు అమలు చేయడం జరిగింది. అలాగే గట్టి ఎత్తాల గురించి కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఒక చెట్టు కూడా రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నీటి తొట్లు కూడా పశువులు ఏ ఇబ్బంది లేకుండా గ్రామంలో ఎక్కడ పోతుంటారు నీటి తొట్లు కట్టి పశువులు కూడా పోషమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ప్రజెంట్ ఈ పశువుల మీద ఈ వేసవికాలం మూడు నెలలు కూడా మా పార్టీ అంతా కష్టపడి పనిచేస్తున్నాం. దానికి సిగ్గు లేకుండా ఆడి మతి ప్రేమించి పదవి పోయింది పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నాడు. వాడు దమ్ముంటే పబ్లిక్గా పెట్టమని ఏ చచ్చిపోయో ఏమి పోయో ఏమి చనిపోలేదు, అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. పక్కన హనుమాన్ దేవస్థానం కూడా ఆరోగ్యంగా ఉన్నాయి, అలాగే తిరుపతి దేవస్థానం కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. ఏదో కావాలని చెప్పడం తప్ప నువ్వు ఎప్పుడైనా సరే గోవుల గురించి కానీ మనుషుల గురించి కానీ ఎక్కడైనా ఒక రూపాయి పనిచేసావా ఐదు సంవత్సరాల్లో? నువ్వు తప్పుడు మాటలు ఇలాంటి మాట్లాడితే నువ్వు కూడా తప్పకుండా నువ్వు కూడా మరి కటకటాలకు వెళ్తావు, అందులో సందేహం లేదు. నువ్వు ఇవన్నీ మానుకుని విత్డ్రా చేసుకో, తప్పుడు అది ఒప్పుకొని, అంతే తప్ప పిచ్చి పిచ్చి కాకలు వేయొద్దు. Government N D A government Janasena T D P B J P కలిపి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కూటమి తయారై అందరికీ పశువులకే మనుషులకే అందరికీ కూడా ఈ వేసవికాలంలో వేసవికాలంలో అందరికీ కూడా చూడమని చెప్పి మనుషులతో పాటు పశువులు కూడా చూడమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మేమంతా కూడా పార్టీ కార్యకర్తలు అంతా కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇదే రిపీట్ రిపీట్ అయితే నీకు తప్పకుండా కఠినాలు తప్ప. మేమందరం కూడా పార్టీ పరంగా ధ్వజమెత్తి రికమెండ్ చేసి సీఎంతో చెప్పి నిన్ను ఎక్కడ ఎక్కడ పెట్టాలి పెట్టడం జరుగుతుందని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.
మరి ఈరోజు మరి పార్టీ ఆదేశాల మేరకు మరి పత్తిపాడు తాలూకా మరి సత్యప్రభ వారి ఆధ్వర్యం ఆశీస్సుల మేరకు మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చిన వేదిక పెద్ద శివ గారికి, కన్నబాబు గారికి, మన నీటి సంఘం ప్రెసిడెంట్ గారికి, అలాగే వచ్చిన యాభై మంది కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇలా మాజీ దేవస్థాన చైర్మన్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. తల్లి పెట్టలేదంటే పిల్లతల్లి పెట్టలేదట. ఎప్పుడైనా సరే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా గోవుల సమస్య గురించి గోశాల ఆ రోజు లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరలా ఇప్పుడు సుమారు ఇరవై పాతిక వేలు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా గవర్నమెంట్ తరఫున చాలా మందికి కట్టుకోవడం పశువుల గురించి, మేత గురించి లక్ష రూపాయలు, గడ్డి గురించి గడ్డి నిమిషములు.
గోశాల గోశాల గోశాల.